మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. ముఖ్యాంశాలకు వచ్చేసరికి రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచ్ ఫీవర్, మోగిన ఎన్నికల నగారా. రేపటి నుంచే నామినేషన్లు, పదకొండవ తారీఖున మొదటి విడత ఎన్నికలు, అదే రోజు అభ్యర్థుల భవితవ్యం. ఓకే, చూద్దాం ఏమన్నారు సార్. రేపటి నుంచి సర్పంచ్ నామినేషన్లు షెడ్యూల్ విడుదల చేసిన ఎన్నికల సంఘం. వచ్చే నెల పదకొండు, పద్నాలుగు, పదిహేనున పోలింగ్, మూడు విడతల్లో ఎన్నికలు. అమల్లోకి ఎన్నికల కోడ్. పన్నెండు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది పంచాయతీలు, ఒక లక్ష పన్నెండు వేల వార్డులకు ఎన్నికలు. తొలి విడతలో నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పంచాయతీలకు ఎలక్షన్స్, రెండో విడతలో నాలుగు వేల మూడు వందల ముప్పై మూడు, మూడో విడతలో నాలుగు వేల ఒక వంద యాభై తొమ్మిది సర్పంచ్ స్థానాలకు పోలింగ్. మొత్తంగా ఒకటి పాయింట్ అరవై ఆరు కోట్ల మంది ఓటర్లు. సర్పంచ్ ఎన్నికల నామినేషన్ షెడ్యూల్. నామినేషన్ స్వీకరణ ఈ నెల ఇరవై, రెండో విడత ముప్పై, మూడో విడత వచ్చే నెల మూడు. నామినేషన్ తుది గడువు ఈ నెల ఇరవై తొమ్మిది ఒకటో విడత, రెండో విడత వచ్చే నెల రెండు, వచ్చే నెల ఐదు మూడో విడత. నామినేషన్ల పరిశీలన ఈ నెల ముప్పై, వచ్చే నెల మూడు, వచ్చే నెల ఆరు. నామినేషన్ల ఉపసంహరణ వచ్చే నెల మూడు, వచ్చే నెల ఆరు, వచ్చే నెల తొమ్మిది. అభ్యర్థుల తుది జాబితా ప్రకటన వచ్చే నెల మూడు, వచ్చే నెల ఆరు, వచ్చే నెల తొమ్మిది. పోలింగ్ తేదీ వచ్చే నెల పదకొండు, వచ్చే నెల పద్నాలుగు, వచ్చే నెల పదిహేడు. పోలింగ్ సమయం ఉదయం ఏడు నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు. ఓట్ల లెక్కింపు పోలింగ్ రోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి ప్రారంభం. బ్యాలెట్ పేపర్ విధానంలో సర్పంచ్ ఎన్నికలు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కసారిగా పల్లెల్లో వాతావరణం రాజకీయ వేడి రగులుకుందని చెప్పచ్చును. సర్పంచ్ అభ్యర్థులుగా బరిలోకి దిగి తమ భవితవ్యాన్ని చూసుకుంటూ, అదేవిధంగా గ్రామ పంచాయతీల్లో, గ్రామాల్లో అభివృద్ధికి బాటలు వేయాల్సిన మొదటి పౌరుల భవితవ్యానికి రేపటి నుంచి పునాది నాంది పడనున్నది. దానికి సంబంధించి రాష్ట్రంలో మూడు దశల్లో సర్పంచ్ ఎన్నికలు నిర్వహించేందుకు రాష్ట్ర ఎన్నికల సంఘం నిర్ణయించింది. ఈ మేరకు ఎన్నికల షెడ్యూల్ సైతం విడుదల చేసింది. ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుంచి నామినేషన్ స్వీకరణ ప్రక్రియ ప్రారంభం కానుంది. డిసెంబర్ పదకొండున మొదటి విడత, డిసెంబర్ పద్నాలుగున రెండో విడత, పదిహేనున మూడో విడత. ఇదంతా మనం చూసిందే కదా. కొద్దిసేపు సర్పంచ్ ఎలక్షన్ను పక్క పెడదాం, పేపర్ను పక్క పెడదాం. సర్పంచ్ ఆ గతంలో ఏముండే అంటే, ఎవరన్నా వేరే ఊరికి వెళ్తే ఎడికి పోయినవారు అంటే ఆ సర్పంచ్ సాబును కలిసిన ఆ ఊళ్ళో పూట ఉండనీకి అని. చీకటి పడ్డదంటే ఏడికి వెళ్ళాలంటే ఆ సర్పంచ్ సాబును కలవంది ఆ ఊళ్ళో ఉండకపోయేది. ఏదన్నా మంచి కావాలన్నా సర్పంచే, చావు కార్యక్రమం కాడ సర్పంచే, మేలు చెయ్యాలన్నా సర్పంచే, కీడు తలపెట్టే వారిని దూరం చెయ్యాలన్నా సర్పంచే అన్న లక్ష్యంతో నడిచేది. కానీ రాను రాను రాజకీయ వాతావరణంలో సర్పంచ్ ఎలక్షన్ ఏ విధంగా మారిపోయిందంటే, సౌరభౌమత్వానికి ప్రతీకగా ఉండాల్సిన సర్పంచ్ నేను నగదు పెట్టి కొంటా, ఆ తరువాత అంతమందిని సంపాదిస్తా అనే పద్ధతిలో సర్పంచ్ ఎలక్షన్ ఆ జరిగిపోయిన పరిస్థితులు గడిచిన పది సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ ఆ పద్ధతిలో సర్పంచ్ ఎలక్షన్నే కానీ, ఎమ్మెల్యే ఎలక్షన్నే కానీ, మిగతా ఎలక్షన్నే కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఓటు అంటే నోటు అనే పంచాయతీ విధంగా తీసుకొచ్చిన వ్యవస్థ నాడు బీఆర్ఎస్ పార్టీ. కానీ సర్పంచ్కి ఏం లక్ష్యం ఉండాలి? ఒక సర్పంచ్కు ఉండాల్సిన లక్ష్యం నన్ను గన్న నా ఊరి కోసం ఎంత దూరమైనా వెళ్తాను అనే లక్ష్యం ఉండాలి. ఆ ఊరి కోసం, ఆ ఊరి అభివృద్ధి కోసం ఎవరినైనా ఎదిరిస్తాను అని అనాలి. ఆ ఊరికి మంచి జరుగుతుందంటే వ్యక్తిగతంగా తనకు నష్టం జరిగిన ఊరి బాగు కోసమే పనిచేయాలి. అలాంటి వ్యక్తులకే మీరు సర్పంచ్ అవకాశం కలుగుతుంది. తద్వారా కుల ప్రాతిపదికనో, మత ప్రాతిపదికనో, లేకపోతే డబ్బుల ప్రాతిపదికనో కాకుండా ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా ఎక్కడా ఒక్క రూపాయి లంచం తీసుకోడని, ఏ పంచాయతీ చేసినా ఎక్కడా మ్యానిపులేట్ చెయ్యకుండా మంచి అని అనిపించే దానికోసమే పనిచేసే విధంగా, ఏదైతే వ్యవస్థలో జరుగుతున్న చెడుకు దూరంగా యువతను మంచి మార్గంలో దించాలని, అంతేకాని లేకపోతే తాగుడుకు బానిసలు చేసే విధంగానో, లేకపోతే గంజాయి డ్రగ్స్కు బానిసలు చేసే విధంగానో, లేకపోతే తన అవసరాలకు వాడుకునేందుకోసమే సంఘ విద్రోహమైన పనులు అలవాటు చేసే విధంగా ఉండే వారిని గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్లకు దూరంగా ఉంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మా ఊరికి అతను ఏం చేసిండు, గడిచిన కాలంలో మా ఊరికి రోడ్ వేసిండా, మా ఊరికి చెరువు వేసిండా, మా ఊరికి నీళ్లు తెచ్చిండా, మా ఊరికి మానవతా విలువలతోటి సాయం చేసిండా, లేకపోతే మా ఊళ్ళో పైసలు వసూలు చేసిండా, మా ఊరికి మేలు చేసే కార్యక్రమం కాకుండా తన బొజ్జ నింపుకునే ప్రయత్నం చేసిండా అనే ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి రాబోయే సర్పంచ్ ఎన్నికల్లో మీరు వేసే ఓటు మీకు వ్యక్తిగతంగా లాభం జరగపోయినప్పటికీ ఆ ఓటు వాళ్ళ సర్పంచ్ అభ్యర్థి మీ ఊరికి మేలు చేసేవాడు కావాలి. మీ ఊరికి ఒక కమ్యూనిటీ హాల్ తెచ్చే శక్తి ఉండాలి, మీ ఊరికి డ్రైనేజ్ వ్యవస్థ తెచ్చే ఉండాలి, మీ ఊరికి రోడ్డు వ్యవస్థ తెచ్చే వ్యవస్థ ఉండాలి, మీ ఊరికి మంచి చెడు ఏ ఆపద సమయం వచ్చినా అందుబాటులో ఉండి ఎవరికి ఆర్థిక ఇబ్బందులు లేకుండా తన వంతుగా సహాయం చేసే వ్యక్తి ఉండాలి. చట్టసభల్లో మాట్లాడే మహిళ అయి ఉండాలి. ఇదివరకే గతంలో బలంగా పనిచేసిన వ్యక్తుల వాటిని ఉండాలి. అట్లనే కొత్త వాళ్ళకి ఇవ్వద్దు అనట్లేదు, కొత్త వారికి కూడా ఇవ్వాలి. ఈ ప్రాంతానికి సంబంధించి మేలు చేయాలన్న తలంపు ఉండాలి, అంతే తప్ప అధికారం, అహంభావం, లేకపోతే కులబలం అన్న ఆలోచన కాకుండా ప్రజలకు మంచి చేయాలి, ఈ ఊరిని అన్ని రంగాల్లో ముందు వరుసలో ఉంచుతా, అభివృద్ధిలో ముందు వరుసలో ఉంచే వ్యక్తికి పట్టం కడతారని ఆశిస్తూ ఇక రెండో అంశానికి వచ్చేసరికి the spinal cord of Telangana మంత్రి శ్రీధర్ బాబు గారు, తెలంగాణ రాష్ట్రానికి వెన్నెముకగా ఉన్నటువంటి శ్రీధర్ బాబు గారు కొమరవెల్లి మల్లన్న దేవస్థాన ఉత్సవ కమిటీ నియామకం. ఓకే, మేడారం జాతర కోసం కాటారం మహాముత్తారం రోడ్డుకు నిధులు మంజూరు. ఏదైతే మేడారం జాతర సమ్మక్క సారక్క తెలంగాణ జాతర మినీ ఆసియా మినీ కుంభకే మేళగా పరిగణిస్తున్నటువంటి మేడారం జాతరకు సంబంధించి రోడ్డుకు నిధులు మంజూరు చేయడం జరిగింది. మంత్రి శ్రీధర్ బాబు గారి కృషితో పన్నెండు కోట్లతో రోడ్డుకు మరమ్మతులు, ఎనిమిది కోట్లతో శంకరంపల్లి రుద్రారం వరకు రోడ్డు నిర్మాణం. మేడారం సమ్మక్క సారక్క జాతర సందర్భంగా భక్తులకు ఇబ్బందులు కాకుండా రాష్ట్ర ప్రభుత్వం మంత్రి నియోజకవర్గంలోని జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం నుండి మాముత్తారం మండలంలోని యామన్పల్లి, ముకునూరు, కుర్కనూరు, మేడారం మరమ్మతుల రోడ్ల కోసం, అలాగే బ్రిడ్జ్ అప్గ్రేడ్ రోడ్ల కోసం పన్నెండు కోట్ల రూపాయల నిధులను రాష్ట్ర IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారు మంజూరు చేశారు. మరో ఎనిమిది కోట్లతో శంకరంపల్లి నుండి రుద్రారం వరకు రోడ్డు నిర్మాణం, కాటారం మండలంలోని శంకరంపల్లి గ్రామం నుండి రుద్రారం గ్రామం వరకు మూడు కిలోమీటర్ల రోడ్డు నిర్మాణానికి ఎనిమిది కోట్లతో మంజూరు చేశారు. కాటారం మీదుగా వెళ్లే సమ్మక్క సారక్క భక్తులకు ఇబ్బంది లేకుండా మేడారం జాతర రోడ్డు మరమ్మతులకు వెంటనే నిధులు మంజూరు చేసిన మంత్రి శ్రీధర్ బాబు గారికి కాటారం మండలం, మాముత్తారం మండల ప్రజలు కృతజ్ఞతలు తెలిపారు, భక్తులు కృతజ్ఞతలు తెలిపారు. స్పైనల్ కార్డ్ ఆఫ్ తెలంగాణ, తెలంగాణకు వెన్నెముకగా ఉంది. తెలంగాణలో పెట్టుబడులే లక్ష్యంగా, తెలంగాణలో మానవ వనరులకు కొదవలేని తెలంగాణ రాష్ట్రాన్ని గ్లోబల్ సిటీలో ఏఐ సిటీ ఆఫ్ వరల్డ్ గా తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలని, తెలంగాణలో మౌలిక వసతుల కల్పన అభివృద్ధి లక్ష్యంగా మంత్రి శ్రీధర్ బాబు గారు నిరంతరం పనిచేస్తున్నది మనకు తేట తెల్లంగా కనబడతా ఉంది. ఇంకా రెండో అంశం, ఔటర్ వరకు గ్రేటర్ జిహెచ్ఎంసీలో ఇరవై ఏడు మున్సిపాలిటీల విలీనం, ఓఆర్ఆర్ లోపల అనుకోని ఉన్న అన్ని జిహెచ్ఎంసీలో విలీనమైన మున్సిపల్ కార్పొరేషన్లు పెద్దంబర్పేట, జల్పల్లి, శంషాబాద్, తుర్కయాంజల్, మణికొండ, నార్సింగి, ఆదిబట్ల, తుక్కుగూడ, మేడ్చల్, దమ్మాయిగూడ, నాగారం, పోచారం, ఘట్కేసర్, గుండ్లపోచంపల్లి, తూంకుంట, కొంపల్లి, దుండిగల్, బొల్లంబారం, తెల్లాపూర్, అమీర్పూర్, బడంగపేట్, బండ్లగూడ, జాగీర్, మీర్పేట్, బోడుప్పల్, పీర్జాదిగూడ, జవహర్ నగర్, నిజాంపేట్ ఇవన్నీ. ఓకే, క్యాబినెట్ నిర్ణయాలు, వాస్తవాలు వివరించడంలో వెనుకబాటు, ఐదు లక్షల కోట్ల కుంభకోణంపై కేటీఆర్, హరీష్ విమర్శలు, తప్పుడు ప్రచారాలపై మంత్రి నుంచి స్పందన కరువు అని కేబినెట్ లో భేటీలో సీఎం రేవంత్ అసహనం. రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశంలో నాలుగు గంటలు జరిగింది. దాంట్లో ఆ మంత్రులు భట్టి విక్రమార్క, శ్రీధర్ బాబు గారు, జూపల్లి, వాకిటి శ్రీహరి, అడ్లూరి లక్ష్మణ్ మీడియాకు వివరించారు. మంత్రి శ్రీధర్ బాబు గారు మాట్లాడుతూ ఔటర్ రింగ్ రోడ్ లోపల ఓఆర్ఆర్ నాలుగు ఉన్న ఇరవై ఏడు అర్బన్ లోకల్ బాడీస్ మున్సిపల్ కార్పొరేషన్లు జిహెచ్ఎంసీలో విలీనం చేసేందుకు కేబినెట్ ఆమోదం తెలిపిందని, ఇందుకు అవసరమైన జిహెచ్ఎంసీ యాక్ట్ ను తెలంగాణ వ్యాప్తంగా గెజిట్ రిలీజ్ చేసినామని మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్పడం జరిగింది. ఇకపోతే రాష్ట్రంలో పెట్టుబడులకు ఉన్న అనుకూలతను వివరించండి. ప్రచారంలో రాష్ట్ర చరిత్ర, ప్రకృతి, పర్యావరణం కళ్ళకు స్థానం కల్పించాలి. చిత్రాలు, వీడియోలో మార్పులు చేర్పులు చేయాలి. Telangana rising global summit branding summit లో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు గారు తెలంగాణకు మనం ఇంతమంది చెప్పుకున్నాం కదా, తెలంగాణను పూర్తి స్థాయిలో అభివృద్ధి పథంలో నిలపాలనేదే ఆలోచన. ఓకే, సర్పంచ్ అభ్యర్థులుగా పోటీ చేసే అభ్యర్థులందరికీ ఆ శుభాకాంక్షలు తెలుపుతూ మీరు ఏదైతే మీ గ్రామాల్లో అభివృద్ధి చేయాలన్న లక్ష్యంతో పనిచేయండి తప్ప అహంకారంతో లేకపోతే ఇంకా వేరే ఆలోచనతో చేస్తే ప్రజలు మిమ్మల్ని చీత్కరిస్తారని చెప్తూ thank you, thank you, thank you.